సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి కర్నూలు జిల్లాలో అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్నాయని కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ సృజన తెలిపారు. ఎన్నికల ప్రచారంలో అభ్యర్థులు ఎన్నికల నిబంధనలు పాటించాలని కలెక్టర్ తెలిపారు. ఎవరైనా పాటించకుంటే చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల సందర్భంగా రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో చెక్పోస్టుల వద్ద కట్టుదిట్టమైన తనిఖీలు చేస్తున్నామన్నారు. డిసెంబర్ నెల నుంచి నేటి వరకు అక్రమంగా తరలిస్తున్న 7 కోట్ల 50 లక్షలు విలువ చేసే మద్యం, బంగారు, నగదును స్వాధీనం చేసుకున్నామని కలెక్టర్ తెలిపారు. ఎన్నికల ప్రచారంలో వాలంటీర్లు పాల్గొంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన జిల్లాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న 21 మంది వాలంటీర్లను తీసివేశామన్నారు. ఇంకా ఎవరైనా ప్రచారంలో పాల్గొంటే క్రిమినల్ కేసు పెడతామని, అలాంటప్పుడు వారికి భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వ ఉద్యోగం రాదన్నారు.
ఏదన్నా వాల్యుబుల్ మెటల్స్ లాంటివి ఏమన్నా సీజర్స్ ఉంటే అవి కూడా ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు ఈ ఎఫ్ఎస్టి టీమ్స్ హెల్ప్స్ తో మనం ఎవరైనా ఎక్కడైనా ఇండ్యూస్మెంట్స్, బ్రైబరీకి కానీ పాల్పడుతుంటే వాటి గురించి కూడా తెలుసుకొని సీజర్ స్టార్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన రోజువారీ డైలీ రిపోర్ట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. అపీల్ చేస్తున్నాము, ఇప్పటి వరకు కానీ మీరు ఓటు నమోదు చేసుకొని ఉండకపోయి ఉంటే గనక, 18 ఏళ్ళు నిండి ఇంకా ఓటు కానీ నమోదు చేసుకొని ఉండకపోయి ఉంటే గనక దయచేసి నమోదు చేసుకోండి. ఏప్రిల్ 15 తేదీ వరకు అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ఓటు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము పనిచేస్తున్నాము. అర్బన్ ఏరియాస్లో ఓటింగ్ శాతం పెంచడము, యంగ్ ఓటర్స్ని ఎక్కువ ఎంకరేజ్ చేసి ఓటింగ్కి తీసుకురావటం అనేది మాకు ముఖ్య ఉద్దేశంగా స్వీప్ యాక్టివిటీస్ని కూడా చేపట్టడం జరుగుతుందండి. ఈ 7 డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు లిక్కర్లు.